ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య గెలవడంతో శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో కార్యకర్తలు టపాసులు పేల్చి వేడుకలు చేశారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొమరయ్యను గెలిపించిన ఉపాధ్యాయులందరికీ సంధ్యారాణి కృతజ్ఞతలు తెలిపారు. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వంతో పోరాడి హక్కులు సాధించుకుంటామని ఆమె తెలిపారు. స్థానిక సంస్థలు మొదలు చట్టసభల వరకు తెలంగాణలో కాషాయ జెండా ఎగరవేస్తామని సంధ్యారాణి ధీమా వ్యక్తం చేశారు.
ఇవాళ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన అభ్యర్థిని పెట్టకపోవడం వారి యొక్క ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల వారి యొక్క చిత్తశుద్ధి కనబడతా ఉన్నది. ఇవాళ 3170 ద్వారా జీవో ద్వారా కావచ్చు, తర్వాత ఇప్పుడు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, హెల్త్ సెక్యూరిటీ కావచ్చు, ఇట్లా అనేక అంశాల మీద ఉపాధ్యాయులు అనేక రకాలుగా మానసిక క్షోభని అనుభవిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మా వైపు మా గొంతుకై నిలబడి మా కోసం, మా హక్కుల కోసం పోరాడే వ్యక్తి, పోరాడే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ అని ఈరోజు వారంతా కూడా అండగా నిలబడి గెలిపించిండ్రు. తప్పకుండా చిత్తశుద్ధితోటి వారు ఇచ్చినటువంటి నమ్మకాన్ని మల్కా కొమరయ్య గారు భారతీయ